నమస్కారం, MPS టీవీ న్యూస్ కి స్వాగతం. తాజా అప్డేట్స్ వార్తలు చదువుతున్నది స్వాతి.
శ్రీ సత్యసాయి జిల్లా ఎస్పీడి ఆదేశాల మేరకు జిల్లా విద్యాశాఖ అధికారి శ్రీమతి యు మీనాక్షి, మండల విద్యాశాఖ అధికారి పి జయచంద్ర ఆధ్వర్యంలో కొత్త చెరువు జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాలలో విద్యార్థిని విద్యార్థులతో బడికి పోదాం, తలరాతను మార్చుకుందాం, పోదాం పోదాం సర్కార్ బడికి పోదాం, మీ ఇంటి దీపావళి కాంతులు వెలగాలంటే బడిబాట పట్టాలి, ఆటల పాటల కోసం సర్కారు బడికి పోదాం, అమ్మ నేను బడికి పోతా, నాన్న నేను బడికి పోతా, పిల్లలందరూ బడిబాట పట్టాలి, బడి ఈడు పిల్లలు బడిలో ఉండాలి అనే నినాదాలతో విద్యార్థిని విద్యార్థులు చదువు ప్రాధాన్యత గురించి ప్రజలలో అవగాహన కల్పిస్తూ ర్యాలీగా బయలుదేరి ప్రధాన కూడలి యందు ర్యాలీ నిర్వహించి అనంతరం కూడలిలో గల ఎన్టీఆర్ విగ్రహం ముందు మానవహారం నిర్వహించారు. ఈ సందర్భంగా డిఈఓ మీనాక్షి మాట్లాడుతూ జిల్లా మరియు మండల హ్యాబిటేషన్ కమిటీల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని 13-06-2024 నుంచి 12-07-2024 వరకు నిర్వహించి బడి బయట పిల్లలను, ఇప్పటి వరకు బడిలో చేరని పిల్లలను స్పెషల్ ఎన్రోల్మెంట్ డ్రైవ్ ద్వారా పాఠశాలలో నమోదుకు నిర్వహిస్తున్న నేను బడికి పోతా అనే కార్యక్రమాన్ని నిర్వహించి 100% బడి ఈడు పిల్లల్ని బడిలోకి చేర్పించే విధంగా చర్యలు తీసుకొని సిఎంఆర్టీఎస్ ఈడు welfare assistants, PTIS, IERPS, KGBV, CRTS వాలంటీర్లు అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా సమగ్ర శిక్ష అలాస్కో ఆనందబాబు, జిల్లా పరిషత్ బాలుర ఉన్నత ప్రధాన ఉపాధ్యాయురాలు శ్రీమతి వాణిబాయ్, ఉపాధ్యాయులు, సిఆర్ఎంటీలు, part time inspector, welfare education assistant పాల్గొన్నారు.